జగన్మోహన్ రెడ్డి ఏమైనా మాట్లాడడం జరిగిందా? మీరు మాట్లాడడం జరిగిందా? ఎందుకంటే సిస్టర్ కదా, మరి ఎట్లా
ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో ఆ రాష్ట్రంతో మనకేంటమ్మా? మన ఆ రాష్ట్రంతో జగన్మోహన్
అంటే అన్నగా అన్నగా బ్రదర్గా.
ఇప్పుడు పోలీసులు మిమ్మల్ని అనుమతించకపోతే ఇక్కడే దీక్ష చేస్తారు.
రెడ్డితో మనకేంటి?
ఏంటి సంబంధం లేదా? ఎలా చెప్తారమ్మా ఆ విధంగా సంబంధం లేదు అని? ఏ సంబంధం లేకుండానేనా ఆ రోజు నా కొడుక్కి ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మీ తలరాతలు మార్చేస్తాడు, మీ జీవితాల్ని మార్చేస్తాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపు రేఖలనే మార్చేస్తాడు అని చెప్పేసి రాష్ట్రమంతటా తిరిగి కన్నీళ్లు పెట్టి ప్రజల్ని బ్రతిమిలాడి ప్రజల్ని మోసపూర్వకమైన మాటలన్నీ చెప్పి మాయ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచుని కూడా మీ సెంటిమెంట్ తోటి, మీ సెంటిమెంటల్ మాటలతోటి పడేసి మీ కొడుక్కి ఓట్లు వేయించుకొని మీ కొడుకును ముఖ్యమంత్రిని చేసిన తర్వాత ఈరోజు అదే మీకు కన్న కొడుకైన జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని వదిలేశాడు కాబట్టి, మిమ్మల్ని ఇంటి నుంచి బయటికి పంపించాడు కాబట్టి, నీ కూతురికి పదవులు ఇవ్వలేదు కాబట్టి, నీ కూతుర్ని పక్కన పెట్టాడు కాబట్టి, తల్లిగా నీకు విలువ ఇవ్వలేదు కాబట్టి, నిన్ను కూడా పక్కన పెట్టాడు కాబట్టి ఈరోజు మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో సంబంధం లేదు, మీ కొడుకైన జగన్మోహన్ రెడ్డితో సంబంధం లేదు. కానీ మీరు చేసిన ఒక్క తప్పు విజయమ్మ గారు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు మంచాడు, జగన్మోహన్ రెడ్డి మించి అద్భుతమైన నాయకుడు ఉండడు, నా కొడుకు ఒక అవకాశం ఇస్తే మీ జీవితాల్ని మార్చేస్తాడని ఆ రోజు మీరు చెప్పిన మాటలకి ప్రజానికం నమ్మి ఓట్లు వేసి నీ కొడుకును ముఖ్యమంత్రిని చేస్తే మూడున్నర సంవత్సరాలుగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఉన్నారా చచ్చారా అని ఏ రోజన్నా మాట్లాడారా అమ్మా? ఏ రోజన్నా పట్టించుకున్నారా అమ్మా? కడుపుకు అన్నం తింటున్నారా తినట్లేదా, అర్ధాకులతో పడుకుంటున్నారా, అసలు బ్రతికే ఉన్నారా అని ఏ సెకండ్ అన్నా ఆలోచించారమ్మా మీరు? ఈరోజు మీకు సంబంధం లేదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని వదిలేశాడు, మీకు మీకు సంబంధాలు లేవు. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ విధంగా నాశనం అవ్వటానికి, ప్రజానికి ఈ విధంగా కన్నీరు పెట్టేదానికి, ప్రజానికి ఈ విధంగా బాధపడేదానికి మీరు ప్రధాన కారణం విజయమ్మ గారు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ కన్న కూతురికి అవమానం జరిగింది, మీ కన్న కూతుర్ని అక్కడ పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు, కేసీఆర్ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడని మీకు బాధపడి ఉండొచ్చు. మాకు కూడా బాధ ఉందమ్మా. ఒక ఆడపడుచుని ఆ విధంగా అడ్డుకోవటం, ఆ విధంగా అరెస్టులు చేయటం మేము కూడా సహించాం, మేము కూడా ఒప్పుకోము, మేము కూడా మద్దతు పలకం కేసీఆర్కి దీనికి. కానీ ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి కూడా ఆలోచించు తల్లి. నీ మాటలు నమ్మి ప్రజలు ఓట్లు వేశారు, నీ మాటలు విని ప్రజలు నమ్మారు. కాబట్టి నీ కొడుకు పరిపాలన గురించి, నీ కొడుకు దుర్మార్గపు పరిపాలన గురించి ఒక్కసారి ప్రజల మధ్య గురించి మాట్లాడు తల్లి, ప్లీజ్.